హలో, నా పేరు కిరణ్ అండి. ఇది లిక్కీస్ బ్రాండ్, బెంగళూరు నుంచి ఫ్రాంచైజ్ వచ్చింది. ఇప్పుడు బోడుప్పల్ అవైలబుల్ ఉంది హైదరాబాద్లో, పిల్లర్ నెంబర్ 9083. సో ఈ లిక్కీస్ దాంట్లో టోటల్ 28 ఫ్లేవర్స్ ఉన్నాయి, from 10 rupees to 40 rupees. So చూసుకోవచ్చు మీరు అక్కడ orange, blueberry, coffee, English toffee అని చెప్పి వెరైటీస్ కూడా ఉన్నాయి. మొత్తం 100% ఫ్రూట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, no chemicals, zero chemicals. So చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ టైంపాస్ కోసం వచ్చి తినచ్చు. ఎస్బీఐ బ్యాంక్ పక్కనే. ఓకే.
అంటే మీరు ఏమైనా సర్వీసెస్ అందిస్తారా? పార్టీ సర్వీసెస్ ఏమైనా?
పార్టీ సర్వీసెస్ అంటే ఇప్పుడు న్యూ ఫ్రాంచైజ్ కాబట్టి ఇది థర్డ్ బ్రాంచ్ ఇది బోడుపల్లి. సో ఇంకా ఫ్యూచర్లో స్కూప్స్ అవి వస్తాయి. ప్రజెంట్ ఏమి
అంటే బల్క్ ఆర్డర్స్ ఏమైనా ఇస్తారా బల్క్ తీసుకోపోవడానికి?
బల్క్, అది బల్క్ ఆర్డర్ కూడా ఇస్తాము. ఫంక్షన్స్ అని కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. ప్లాన్ చేస్తున్నాం ఇంకా జస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నారు కదా వీళ్ళు కూడా ఫ్రాంచైజ్ కాబట్టి. సో డెవలప్ అయినప్పుడు మ్యాక్స్ అవి కూడా యాడ్ అయిపోతాయి, మిగతా ఫ్లేవర్స్ కూడా అవన్నీ.
ఓకే, ఈ యొక్క ఫ్లేవర్స్
Any functions, any functions
orders పైన సప్లై చేస్తారు.
auto supply అయిపోతుంది.
అంటే ఈ యొక్క ఫ్లేవర్స్ న్యాచురల్గా తయారైతే
న్యాచురల్ 100% మొత్తం ఫ్రూట్ న్యాచురల్, ఏ ఫ్లేవర్స్ లేవు, జీరో ఫ్లేవర్స్. ఓకే,
Without chemicals.
అదే జీరో కలర్స్, అదే న్యాచురల్ టేస్ట్ ఉంటుంది, 100% ఫ్రూట్ టేస్ట్ ఉంటుంది.
న్యాచురల్ టేస్ట్. పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు.
సో మొత్తం ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయంటే 28 ఫ్లేవర్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి.
28 flavours, different different taste.
Max 28 flavours, different different fruits అన్నీ. ఒక నార్మల్ది స్పెషల్గా అంటే చెప్పాలంటే డిఫరెంట్ది పాన్ ఉంది, చాక్లెట్ ఉంది, చిల్లీ గువా ఉంది, నెక్స్ట్ ఇంగ్లీష్ స్పానిష్ డిలైట్ ఒకటి ఉంది, ఇంగ్లీష్ టోఫీ అని, ఇవన్నీ బబ్లింగం కూడా ఉంది. అది మనం ఎవరు ఇక్కడ నాకు తెలిసి ఉన్నాయి. సో మన దగ్గర హైదరాబాద్లో చాలా ఉన్నాయి ఐస్ క్రీమ్స్. ఇంత డిఫరెన్స్ అయితే లేవు, అంటే ఏమంటారు ఫ్లేవర్స్, ఇంత డిఫరెన్స్ ఫ్లేవర్స్ అయితే లేవు. టోటల్ 28 ఉన్నాయి. మీరు చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు దీంట్లో. ఓకే, టోటల్ 28 ఫ్లేవర్స్ ఇవి, from 10 rupees to 40 rupees ఉంది.
చెప్పండి.
కొంచెం పైకి.
ఓకే,
ఓకే,
వరంగల్ హైవే.
కస్టమర్స్.
నీట్గా విజిట్ చేయండి. ఫుల్ పక్కన మనకి మంచి ప్లేస్ ఉంటుంది. ఈవినింగ్ నుంచి నైట్ ఆల్మోస్ట్ 1 వరకు ఓపెన్ ఉంటుంది, ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది. Okay, enjoy.
కస్టమర్లకు దసరా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు ఫ్రమ్ లిక్కీస్ బోడుప్పల్ బ్రాంచ్.
ఓకే.